క్రొత్త నిబంధన గ్రంథములోని పదిహేడవ పుస్తకము మరియు పరిశుద్ధ గ్రంథములోని యాభై ఆరవ పుస్తకము అయిన అపోస్తులుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు పరిశుద్ధ తీతుకు రాసిన
తీతుకు వ్రాసిన పత్రిక
ప్రారంభము.
ప్రారంభము. తీతుకు వ్రాసిన పత్రికలో ఉన్న మూడు అధ్యాయములలో మొదటి అధ్యాయము, అందులో ఉన్న తొమ్మిది వచనములు. దేవుడు ఏర్పరచుకుని వారి విశ్వాసము నిమిత్తమును
దేవుడు ఏర్పరిచిన వారి విశ్వాసం నిమిత్తము
దేవుడు ఏర్పరచుకునే వారి విశ్వాస నిమిత్తము
నిత్య జీవమును గూర్చిన
నిత్య జీవమును గూర్చిన
నిత్య జీవమును గూర్చిన
నిరీక్షణతో కూడిన భక్తికి
నిరీక్షణతో కూడిన భక్తికి
భక్తికి
ఆధారమగు
ఆధారమగు
ధర్మము
సత్య విషయమైన అనుభవ జ్ఞానము నిమిత్తమును
సత్య విషయమైన అనుభవ జ్ఞానం నిమిత్తము
నిమిత్తము
దేవుని దాసుడును
దేవుని దాసుడును
దేవుని దాసులను యేసుక్రీస్తు
యేసుక్రీస్తు అపోస్తులుడునైన
యేసుక్రీస్తు అపోస్తలుడైన
అపోస్తలుడైన
పౌలు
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 మనందరి విశ్వాస విషయంలో
నన్ను అందరి విశ్వాస
విషయములో
నా నిజమైన కుమారుడగు తీతుకు
విషయములో
నిజమైన కుమారుడు తీతుకు
శుభమని చెప్పి వ్రాయినది.
శుభమని చెప్పి రాయండి.
శుభమని చెప్పి రాయినది.
ఆ నిత్య జీవమును
ఆ నిత్య జీవమును
అబద్ధమాడనేరని దేవుడు
అబద్ధమాడనేరని దేవుడు
దేవుడు
అనాది కాలమందే
అనాది కాలమందే
అనాది కాలమందే వాగ్దానం
వాగ్దానము చేసెను గాని
వాగ్దానము చేసెను గాని
చేసనని
ఇప్పుడు మన రక్షకుడైన
మన రక్ష
ఇప్పుడు మన రక్షకుడైన దేవుని ఆజ్ఞ
దేవుని ఆజ్ఞ ప్రకారము
ప్రకారం
నాకు అప్పగింపబడిన సువార్త
ప్రకారము నాకు అప్పగింపబడిన సువార్త
బడిన సువార్త
ప్రకటన వలన
ప్రకటన
ప్రకటన
తన
వలన
వలన
వాక్యమును
తన వాక్యమును
వాక్యము
యుక్త కాలముల యందు బయలుపరచెను.
యుక్త కాలములందు బయలుపరచెను.
తండ్రి అయిన దేవుని నుండి
తండ్రి
తండ్రి అయిన దేవుని నుండి
మన రక్షకుడైన
మన రక్షకుడైన
మన రక్షకుడైన
క్రీస్తు యేసు నుండి
క్రీస్తు యేసునందు
మరియు పైరు
కృపయు
కృపయు కనికరము
కనికరమును
కనికరము సమాధానం
సమాధానమును నీకు కలుగునుగాక.
సమాధానమును
నీకు కలుగునుగాక.
నేను నీకు ఆజ్ఞాపించిన ప్రకారము
కలుగునుగాక. నేను నీకు ఆజ్ఞాపించిన
ఆయన ఆజ్ఞాపించిన ప్రకారము
నీవు లోపముగా ఉన్న వాటిని దిద్ది
ప్రకారము నీవు లోపముగా ఉండువని దిద్ది
నిన్ను వాటిని
ప్రతి పట్టణములోనూ
ప్రతి పత్రంలోనూ
ప్రతి పట్టణములను
పెద్దలను నియమించు నిమిత్తమే
పెద్దలను నియమించిన పత్రమే
పెద్దలను ప్రకారమే
నేను క్రేతులో నిన్ను వడిచి విడిచి వచ్చి తిని.
నేను క్రేతులో నిన్ను విడిచి వచ్చితిని.
వచ్చి వచ్చింది.
ఎవడైనను
నేను
ఎవడైనను నిందారహితుడును
నిందారహితుడును ఏకపత్ని పురుషుడును
ఏకపత్ని పురుషుడిని
నీ పురుషులు
దుర్వ్యాపార విషయము
దుర్వ్యాపార విషయము
నేరము మోపబడని వారై
నేరము మోపబడిన వారై
వారై
అవిధేయులు కాక
అవిధేయులు కాక
అవిధేయులు కాక
విశ్వాసులైన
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 పిల్లల గలవాడునయున్న
పిల్లలు గలవాడు ఇన్నా
పిల్లగలవాడనై ఉన్న
ఎడల అట్టి వానిని పెద్దగా నియమింపవచ్చును.
వట్టి వానిని పెద్దగా నియమింపవచ్చు.
ఎందుకనగా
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 అధ్యక్షుడు
అధ్యక్షుడు
చూడు
దేవుని గృహ నిర్వాహకుని వలె
దేవుని
దేవుని గృహ నిర్వాహకుడి వలె
నిందారహితుడై ఉండవలెను.
నిందారహితుడై ఉండవలెను.
ఉండవలెను.
అతడు స్వేచ్ఛాపరుడును,
అతడు స్వేచ్ఛాపరుడును,
శేషపరులను
ముక్కోపియు,
ముక్కుపియు,
మద్యపానియు,
పనియు
మద్యపానియు,
కొట్టువాడును,
పొట్టువారును
కొట్టువాడును,
దుర్లాభము అపేక్షించువాడును
దుర్లాభము అపేక్షించువాడును
ప్రశ్నించి వారును
కాక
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 అతిథి ప్రియుడును,
అతిథి ప్రియుడును,
ప్రియులను
సజ్జన ప్రియుడును,
సజ్జన ప్రియుడును,
సజ్జన ప్రియ
స్వస్థ బుద్ధి గలవాడును,
స్వస్థ బుద్ధి గలవాడిని,
గల
నీతిమంతుడును,
నీతిమంతుడును, పవిత్రుడును,
పవిత్రుడును, ఆశా నిగ్రహము గలవాడునయుండి
ఆశా నిగ్రహం గలవాడైండి
ఆశ నిగ్రహం గలవారి ఉండి
తాను హితబోధ విషయమై
తను హితబోధ విషయమై
జనులను హెచ్చరించుటకును,
జనులను హెచ్చరించుటకును,
హెచ్చరించుటకును,
ఎదురాడు వారి మాట ఖండించుటకును
ఎదురాడు అని మాట ఖండించుటకును
మాట తెలుకును
శక్తి గలవాడగునట్లు
శక్తి గలవాడగుటకును
ఉపదేశమును అనుసరించి
ఉపదేశం అనుసరించి
ఉపదేశమును అనుసరించి నమ్మదగిన
నమ్మదగిన బోధను
తగిన బోధను
బోధను
గట్టిగా చేపెట్టుకొనువాడునై ఉండవలెను.
గట్టిగా చేపెట్టుకుని వాడై ఉండును.
గట్టిగా చేపట్టుకుని వారై ఉండవలెను.